హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మన వీడియోలో మీకైతే నచ్చుతాయని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇచ్చి ఆ కామెంట్ల ప్రకారం నేను వీడియో కూడా చేస్తాకి నేనైతే ట్రై చేస్తానండి. మన వీడియోస్ మీరు చూస్తూనే ఉండండి. ఈరోజైతే నేను జీడిపప్పు ఉప్మా అయితే చేస్తున్నాను. బావకైనాను పిల్లలకైనా చేశాక పెడతాను, తింటారు చక్కగా. కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, అల్లం ముక్క, క్యారెట్, పచ్చిమిరకాయ ఇవన్నీ కోసుకుంటున్నాను నేను. కోసుకున్నాక ఉప్మా ప్రిపేర్ చేసి టీ కూడా పెట్టుకుని పిల్లలు ఉప్మా తినేసాక పాలు అయితే అచ్చిపెట్టి పిల్లలకు పాలు అయితే ఇస్తాను. సుభాష్ కొంచెం నీరసంగా ఉన్నాడు, దెబ్బ తగిలింది కదండి, నిన్న అయితే వెళ్ళాడు. ఈ ఆరు కొంచెం మూతు వాసినట్టు ఉందని మానేయమన్నాను, మానేసాడు ఈరోజు. ఉప్మా కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే కోసుకుని రెడీ పెట్టుకున్నానండి. జీడిపప్పు, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిరగాయలు, తాలింపులు, అల్లం ముక్కలు, క్యారెట్, టమాటాలు, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఇందులో ప్రిపేర్ చేస్తానండి. అంతగానో ఇది యూజ్ చేస్తున్నాను అని అనుకోకండి, ఇది ఎందుకంటే ఇందులోనైతే పర్ఫెక్ట్గా వస్తుంది చక్కగా. నాకు ఇది బాగా నచ్చింది. ఇది ఎక్కడదంటే మా నందన ఫౌండేషన్ తరఫున బ్లడ్ డొనేట్ చేస్తాకే బాగా రాజమండ్రి వెళ్తే రాజమండ్రిలో గిఫ్ట్ కింద ఇచ్చారండి. ఇది చక్క ఫ్రైలకైనా ఉప్మాకైనా ఏదన్నా ఖాళీగా ఉందిగా బాగుంటుందని చక్క దీంట్లోనైతే ట్రై చేస్తున్నాను నేను. ఇందులో ఉప్మా అయితే రెడీ చేస్తున్నానండి, పిల్లలు తింటారని. ముందుగా ఇవి అయితే వేసుకుంటాను. ముందుగా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు ఇవి వేగిపోయాక అప్పుడు తాలింపులు వేస్తాను. ఇదైతే బాగుంది, బాగా చక్కగా ఎలా ఎడుపుగా ఏదైనా చేసుకుంటాకైనా.
ఉమ్.
కొంచెం మగ్గుతున్నాయి అనగా అప్పుడు తాలింపులు వేస్తాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి ఒకరికిద్దరికి కాదు, ఏకంగా ఐదు వందల మందికి ఇచ్చారు ఆ రోజు డొనేషన్, బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు
ఐదు వందల అదే ఎండు ఖర్జూరం ప్యాకెట్, కేజీ ప్యాకెట్ ఇది ఇచ్చారా.
అన్నీ ఇచ్చారు.
ఇవి అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. చక్కగా ఇవన్నీ మగ్గాక మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో చక్కగా దానికి పోపు అయితే చక్కగా మగ్గిపోయిందండి, ఎగిపోయింది. ఇందులోనైతే ఇప్పుడు నేను వాటర్ అయితే పోసేసుకుంటాను.
ఎసరైతే ఇలాగ చక్కగా కలపలాడుతుంది కదండి. కలపలాడేటప్పుడు చక్కగా రవ్వ వేసేసుకుంటే మనకి ఉప్మా అన్నది చక్కగా రెడీ అవుతుంది. నేను రవ్వ అయితే పోసేసుకుంటున్నాను. దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి చక్కగా. ఇలాగా కలుపుకుంటే చక్కగా ఉప్మా అన్నది చక్కగా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది చక్కగా. బాగా దగ్గరికి అయ్యాక కట్టేసుకుంటే కనుక మనకి బిగిసిపోయినట్టు ఉంటుంది, బాగోదు. ఇలాగుంటేనే బాగుంటుంది చక్కగా. లాస్ట్ ముందుగా ఏ పెట్టుకున్న పక్కన ఈ జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకుని దించుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పిల్లలకు ఉప్మా వేస్తున్నాను బాగా, నువ్వు తర్వాత తింటావా?
నేను తర్వాత తింటాను, మీరు తినండి. నీళ్ళు పెట్టేసిన తర్వాత తింటాను.
సరే అయితే నందన చూసుకో చాలా ఇంకేనా తొందరగా కావాలి, ఉత్తిదే తింటారు అలాగా.
చాలమ్మా, కావాలి.
సుభాష్
వీళ్ళు పంచదార లేకుండా ఏం తినరు.
పప్పులు పక్కన పెట్టే.
సుభాష్, నందన, రై హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్కి.
హాయ్ సబ్స్క్రైబర్స్,
ఒకసారి మా నందనతో మా సుభాష్తో కూడా మీకు హాయ్ చెప్పేస్తానండి. Subhash first say hi.
Hi అండి, ఎలాగున్నారు అందరూ?
Okay Nandu నువ్వు
హాయ్ అండి, అందరు ఎలాగున్నారు?
<laughs> Very good.
తినేసాక పిల్లలకి పాలు ఎట్టేసి నేను కూడా టీ అయితే పెట్టుకున్నానండి. టీ తాగేసాక ఇంకా అన్నమును కూర ఏంటన్నది చేయాలన్నది చూడాలక. అయితే టీ తాగేసాక అన్నం అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. అన్నం పొయ్యి మీద పెట్టుకున్నాక అప్పుడు కూర ఏంటన్నది బావని అడగాల, ఏం వండమంటే అదే వండుతాను. ఈలోగా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసాను, అవి ఎందాక వచ్చినాయో చూసుకోవాలా. బట్టలు వాష్ అయితే అవుతున్నాయి కదా, ఈలోగా అన్నం అయితే ఉడికింది. అన్నం ఉంచేసుకుని కూరకు ప్రిపేర్ అయ్యేలోగా బట్టలు అయితే మొత్తానికి అయిపోతాయి. అప్పుడు బట్టలు అయితే తీసి ఆరేసుకుంటాను. ఈలోగా అన్నం ఉంచేసుకుని కూరకైతే ప్రిపేర్ అవుతాను. నేనైతే అన్నం ఉంచేసుకుని బట్టలు కూడా చెప్పాను కదండి వేసానని మిషన్లో. బట్టలు కూడా తీసేసుకుని గట్టిగా పిండేసి ఆరేసుకుని వచ్చేటప్పటికి, అమ్మ నేను కొత్తలేవా ఇవి దొండకాయ ముక్కలు ఇవన్నీ, తర్వాత నువ్వు పచ్చడి చేసుకుందువు కానీ అని మా ఆయన గారు దొండకాయ ముక్కలు అయితే నేను కోస్తానని అంటున్నాడండి. సర్లే బావ అయితే కొయ్యి, నేను తర్వాత పచ్చడి అయితే చేస్తానన్నాను. బట్టలు ఆరేసేసుకున్నాను తీగ మీద. దొండకాయలు లేట్ అట్టే అంది కోసేటప్పటికి. నీకు అలవాటే కదా లారీలో సాగుతా కోస్తాం.
కోసేస్తాను నేను,
కోసి అయితే బేగా పచ్చడి చేసేస్తాను, దొండకాయ పచ్చడి చేస్తాను ఇవాళ అయితే.
నీ పని చూసుకేది ఉంటే.
సరే అయితే ఈలోగా చిన్న గింజలు నేనైతే గింజలు వేపుకుంటున్నాను. మా ఆయన గారు దొండకాయ ముక్కలు కోస్తున్నారు, పచ్చడి చేయాలా. సరిపోతాయా సువాసి? మంట లేకుండా చేయాలి, మళ్ళీ మీరు మంట వస్తే తినరు కదా.
గింజలు అయితే ఏగిపోయినాయి, నా గింజలు అయిపోయినాయి. మరి మా ఆయన గారు దొండకాయ ముక్కలు ఎందాకైతే కోసారో చూద్దాం.
టమాటాలు అయిపోయినాయి, ఇగో రెడీ.
బాగా కోసేసా దొండకాయ ముక్కలు. అబ్బా భలే కోసాడండి మా ఆయన. పచ్చిమిరకాయలు అవి చాలులే, మరీ మంట వస్తే మరి పిల్లలు తినరు కదే, సరేనా?
సరే సరే. టమాటాలు ఒకటా రెండా?
ఆ మూడు వేసేస్తాను.
సరే సరే.
టమాటాలు నేను కోసుకుంటానులే, పచ్చిమిరకాయలు నేను ఇరగ తీసుకుని వేస్తాను అందులో, పేలకుండా ఉంటాయి.
ఓకే ఓకే
వదిలే. మిరగాయలు అయితే నేనైతే వేపుకుంటున్నాను. చక్కగా ఈ మిరగాయలు వేగాక అప్పుడు దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు అవన్నీ వేసుకుంటే బాగా మగ్గుతాయి చక్కగా. ఈ మగ్గకుండా అవి వేసేసామంటే పచ్చికొంపు వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా మిరగాయలు వేగాకే ఉన్నాయి ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలైనా, ఒకవేళ దొండకాయ పచ్చడి చేసుకుంటే దొండకాయ ముక్కలైనా, దోసకాయ పచ్చడి చేసుకుంటే దోసకాయ ముక్కలైనా, ఏ అయినా సరే ముందు పచ్చిమిరకాయలు వేగాక వేసుకుంటే చక్కగా బాగుంటుంది. లేదంటే కనుక పచ్చికొంపు వచ్చినట్టు ఉంటుందండి. మిరగాయలు అయితే ఇంకా కొంచెం మగ్గాల. ఈ మగ్గాక అప్పుడు నేను దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అప్పుడు అవి కూడా వేసి మగ్గబెట్టుకుని అప్పుడు దొండకాయ పచ్చడి అయితే చేస్తాను. వేగిపోయినాయండి చక్కగా. ఇలాగ వేగిపోయిన దాంట్లోనూ ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు వేసేసుకుని టమాటా ముక్కలు అయితే వేస్తాను. దొండకాయ పచ్చడి బాగుంటుంది చక్కగా తాలింపు పెట్టుకుని తింటే. ఈ దొండకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గాక అప్పుడు టమాటా ముక్కలు అయితే వేస్తాను. దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటాను. ఈ టమాటా ముక్కలు ఇవి కూడా చక్కగా మగ్గాక అప్పుడు పచ్చడి అయితే చేస్తాను. మగ్గిపోయింది బావా, మిక్సీ అట్టేస్తానాక.
ఓకే
మిక్సీ అట్టేసి పచ్చడి అయితే తాలింపు పెడతానే, అప్పుడు తిందురు కానీ.
ఓకే
పచ్చడి అయితే రెడీ అయిపోయింది బావా, దొండకాయ పచ్చడి. మంట లేదు అసలు. తాలింపు పెడతానే.
ఓకే.
పచ్చడి అయితే తాలింపు పెడుతున్నాను. ఇవన్నీ వేసుకున్నాను చక్కగా. పచ్చడి తాలింపులోను చక్కగా నూనె కూడా ఎక్కువైతే బాగుంటుంది చక్కగా, అందుకే నేను కూడా ఎక్కువగానే తీసుకున్నాను. తాలింపు చక్కగా బాగా వేగాక అప్పుడు పచ్చడి అయితే ఇందులో కలుపుకుంటే రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసి తింటే దొండకాయ పచ్చడి అబ్బా భలే ఉంటుంది చక్కగా. అయిపోయింది, స్టవ్ కట్టేసుకుంటున్నాను.
వేడిగా ఉందన్న. ఎలాగుందా?
బాగుంది. బాగుంది, మంటలేదు, బాగుంది.
పిల్లలు తింటారంటవా?
బాగుంది, బాగా కుదిరింది.
పప్పా?
పచ్చడి బాగుంది, బాగుంది మరి. పిల్లలు కూడా తింటారు, పెట్టి వాళ్ళు కూడా పెట్టి.
సరే, అంగారు కూడా వేసానండి పచ్చడి. ఎలాగుందమ్మా ఈ పచ్చడి?
బాగుంది.
మంటగా ఉందా ఏంటి?
మాట్లాడు.
పిల్లలు తింటారు అయితే.
తింటాను.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.